నలభై మూడేళ్ల వయసులో సరికొత్త ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. వయసులో ఉంటేనే ఏదైనా సాధించగలమనే భావనకు కాలం చెల్లింది. మనసుండాలే కానీ వయసు మీరినా అరుదైన ఘనతలు, అసాధారణ లక్ష్యాలు సాధించగలమని వివిధ క్రీడలకు చెందిన పలువురు దిగ్గజ క్రీడాకారులు ప్రపంచానికి చాటి చెబుతూనే ఉన్నారు. గ్లోబల్ గేమ్ టెన్నిస్లో సైతం ప్రతిభకు వయసు ఏమాత్రం అడ్డంకి కాదని, ఆలస్యమైన వయసులోనూ ప్రపంచ నెంబర్ వన్ ర్యాంకు సాధించగలమని భారత tennis all time great doubles ప్లేయర్లలో ఒకరైన రోహన్ బొపన్న నిరూపించారు. ఇరవై సంవత్సరాలుగా భారత టెన్నిస్కు గత ఇరవై శతాబ్దాలుగా సింగిల్స్, డబుల్స్ ఆడుతూ అసమాన సేవలు అందిస్తూ వస్తున్న రోహన్ బోపన్న కెరియర్ చరమాంకంలో ప్రపంచ నెంబర్ వన్ డబుల్స్ ర్యాంక్ ప్లేయర్గా నిలవడం ద్వారా ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. మెల్బోర్న్ వేదికగా జరుగుతున్న ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల డబుల్స్ సెమీఫైనల్స్లో చేరడం ద్వారా నెంబర్ వన్ ర్యాంకు కైవసం చేసుకున్నాడు. ఆస్ట్రేలియన్ ఓపెన్లో పట్టు వదలని విక్రమార్కుడి తరహాలో పాల్గొంటూ వస్తున్న రోహన్ తన పదిహేడవ ప్రయత్నంలో కానీ సెమీఫైనల్స్ చేరుకోలేకపోయాడు. వరుస సెట్ల విజయంతో సెమీస్కు ఆస్ట్రేలియాకు చెందిన మాథ్యూ ఇబేడన్తో జంటగా గత ఏడాదిగా ప్రపంచ టెన్నిస్ డబుల్స్లో పాల్గొంటూ వస్తున్న రోహన్ బొపన్న ఎట్టకేలకు ప్రపంచ నెంబర్ వన్ ర్యాంకు శిఖరాన్ని అధిరోహించగలిగాడు. మెల్బోర్న్ రాడ్ లేవర్ ఎరీనా వేదికగా జరిగిన క్వార్టర్ ఫైనల్ పోరులో రెండవ ర్యాంక్ రోహన్ బొపన్న జోడీ వరుస సెట్లలో ఆరు నాలుగు, ఏడు ఆరు అర్జెంటీనాకు చెందిన మూడవ సీడ్ జోడీ మ్యాక్సిమో గోంజాలెజ్ యాండర్స్ మెల్టినీని గంట నలభై ఆరు నిమిషాలలో చిత్తు చేశారు. ఆస్ట్రేలియన్ ఓపెన్ సెమీస్కు చేరుకోవడంతోనే రోహన్ వ్యక్తిగత ర్యాంకింగ్ ప్రపంచ నెంబర్ వన్ స్థానానికి చేరిపోయింది. రెండు వేల ఇరవై మూడు అమెరికన్ ఓపెన్ డబుల్స్ ఫైనల్స్ చేరడం ద్వారా అత్యంత పెద్ద వయసులో ఓ గ్రాండ్ స్లామ్ టోర్నీ ఫైనల్స్ చేరిన తొలి ఆటగాడిగా ప్రపంచ రికార్డు నెలకొల్పిన రోహన్ కొద్ది మాసాల వ్యవధిలోనే ప్రపంచ నెంబర్ వన్ ర్యాంకు సైతం సాధించి చరిత్ర సృష్టించగలిగాడు. ప్రస్తుత ఆస్ట్రేలియన్ ఓపెన్ ప్రారంభం నాటికి మూడవ ర్యాంకులో ఉన్న రోహన్ నాలుగవ రౌండ్ విజయంతో రెండవ ర్యాంక్ సెమీస్ చేరుకోవడం ద్వారా టాప్ ర్యాంకుకు చేరుకోగలిగాడు. రోహన్ భాగస్వామి ఇబెడన్ రెండో ర్యాంకులో కొనసాగుతున్నాడు. గత పదిహేడు సంవత్సరాలుగా ఆస్ట్రేలియన్ ఓపెన్లో పాల్గొంటూ వస్తున్న రోహన్ సెమీస్ చేరడం ఇదే మొదటిసారి. ఫైనల్లో చోటు కోసం జరిగే పోరులో అన్సీడెడ్ జోడీ థామస్ మచాక్, బీజన్ జాంగ్లతో రోహన్ జోడీ తలపడాల్సి ఉంది. రాజీవ్ రామ్ను మించిన రోహన్. అమెరికాలోని భారత సంతతి డబుల్ ప్లేయర్స్ రెండు వేల ఇరవై రెండు సీజన్లో తన ముప్పై ఎనిమిదవ ఏట ప్రపంచ నెంబర్ వన్ ర్యాంకు సాధించిన అత్యంత పెద్ద వయస్కుడైన ఆటగాడిగా నెలకొల్పిన రికార్డును నలభై మూడు సంవత్సరాల వయసులో అధిగమించడం ద్వారా రోహన్ బోపన్న సరికొత్త రికార్డు నెలకొల్పాడు. రెండు వేల పదమూడులో అత్యుత్తమంగా మూడవ ర్యాంకు సాధించిన రోహన్ బోపన్న కేవలం ఏడాది వయసులోనే ప్రపంచ నెంబర్ వన్ ర్యాంకు సాధించడం ద్వారా మరో ముగ్గురు భారత దిగ్గజాల సరసన నిలవగలిగాడు. భారత టెన్నిస్ చరిత్రలో ప్రపంచ నెంబర్ వన్ ర్యాంక్ సాధించిన ప్లేయర్లలో లియాండర్ పేస్, మహేష్ భూపతి, సానియా మీర్జా ఉన్నారు. ఇప్పటి వరకు పురుషుల డబుల్స్లో ప్రపంచ నెంబర్ వన్ ర్యాంక్లో నిలిచిన అమెరికా ఆటగాడు ఆస్టిన్ క్రైచిక్, ఇవాన్ డోడిగ్ల స్థానాన్ని రోహన్ మాథ్యూ జోడీ భర్తీ చేయనున్నారు. రెండు వేల పదిహేడు ఫ్రెంచ్ ఓపెన్ మిక్స్డ్ డబుల్స్లో కెనడాకు చెందిన గాబ్రియల్ డాబ్రోవస్కీతో జంటగా మిక్స్డ్ డబుల్స్ టైటిల్ నెగ్గిన రోహన్ యుఎస్ ఓపెన్లో రెండు వేల పది, రెండు వేల ఇరవై మూడు టోర్నీలలో రన్నరప్ స్థానాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇండియన్ వెల్స్ మాస్టర్స్ వెయ్యి టోర్నీలో మాథ్యూ ఇబెడన్తో జంటగా టైటిల్ నెగ్గడం ద్వారా నలభై మూడు సంవత్సరాల వయసులో ఈ ఘనత సాధించిన రికార్డు సైతం రోహన్ పేరుతోనే ఉంది.